మాతృదేవోభవ. ఇప్పుడు 16వ తారీఖు మార్చి నెల 2025 నుండి 22వ తారీఖు మార్చి నెల 25 తారీఖు వరకు ఈ వారం రోజులు ద్వాదశ రాశుల వారికి గోచార ఫలితం ఏ విధంగా ఉంది అనేటటువంటిది సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. కన్యారాశి వారికి 16వ తారీఖు మార్చి నెల 2025 నుండి 22వ తారీఖు మార్చి నెల 2025 వరకు గోచార ఫలితాలు ఈ వారం రోజులు ఏ విధంగా ఉంటాయి అనేటటువంటి వాటిని మనం సశాస్త్రీయంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. అయితే ఈ కన్యా రాశి వారికి జన్మంలోనే కేతుగ్రహ సంచారం జరుగుతున్నది. ఇకపోతే షష్టమ స్థానంలో శని భగవాను యొక్క సంచారం జరుగుతున్నదండి. షష్టమ స్థానంలో, 6వ స్థానంలో అంటే కుంభరాశిలో శని భగవాన్ యొక్క సంచారం జరుగుతున్నది. అలాగే సప్తమ స్థానంలో బుధ శుక్రులు ఇద్దరు వక్రగతిలో సంచారం చేస్తూ ఉన్నారు. అలాగే అదే సప్తమ స్థానంలో రవి రాహు ఇద్దరు కూడా సంచారం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ 4 గ్రహాల యొక్క సంచారం సప్తమ స్థానంలో జరుగుతోంది. అలాగే భాగ్యస్థానంలో గురువు యొక్క సంచారము, దశమ స్థానంలో కుజుని యొక్క సంచారము జరుగుతున్నాయి. ఈ విధంగా గ్రహాల యొక్క సంచారం ఉన్నదండి. అయితే ఈ గ్రహాల యొక్క సంచారం ఉన్నటువంటి ప్రదేశాన్ని బట్టి ఏ ఫలితాలు ఇస్తాయని చూసినట్టయితే జన్మంలోనే కేతు శుభప్రదమైన ఫలితాలను ఇవ్వజాలడండి. మన ఆలోచన ధోరణి బాగుండదు, మన ప్రవర్తన బాగుండదు. ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా మనకి ఈ జన్మంలో కేతుగ్రహ సంచారం వల్ల కలుగుతున్నాయి. ఇకపోతే 6వ స్థానంలో శని ప్రభావం, శని యొక్క సంచారం జరుగుతున్నది. అది మాత్రం చాలా మంచి శుభ పరిణామాలన్నీ కలగజేస్తూ ఉంటుంది కన్యారాశి వారికి. ఏంటంటే ఆరోగ్యం బాగుంటుంది. మీరు ఇల్లు కట్టడానికో, లేకపోతే భూమి కొనడానికో, పిల్లల చదువుకో, లేకపోతే దేనికో మొత్తం మీద అనేక రకాల కారణాలు ఉంటాయి. ఏ పని చేయాలన్నా ధనమూలం ఇదం జగత్తు, ధనం లేకుండా ఏ పని కాదు. కాబట్టి మీరు ధనం కోసం బ్యాంకులు, గవర్నమెంట్ బ్యాంకులు కానివ్వండి, ప్రైవేట్ బ్యాంకులు కానివ్వండి, ప్రైవేట్ వ్యక్తులు కానివ్వండి, వాళ్ళది ఎవరి దగ్గరైనా అప్పుల కోసం మీరు ప్రయత్నాలు చేస్తూ ఉన్నట్టయితే ఆ అప్పు తప్పకుండా మీకు దొరుకుతుంది. ఆ దొరికినటువంటి ధనం కూడా సద్వినియోగం అయ్యేటువంటి అవకాశం శని భగవాను యొక్క షష్టమ స్థాన ఆరవ స్థాన సంచారం వల్ల మీకు జరుగుతున్నదండి. ఇకపోతే ఏడవ స్థానంలో మనం చెప్పుకున్నాం కదండి, బుధ శుక్ర రెండు గ్రహాల యొక్క సంచారం జరుగుతున్నది. బుధుని యొక్క వక్రగతిలో జరుగుతున్నదండి. సప్తమ స్థానంలో బుధుని యొక్క సంచారం వక్ర మార్గంలో జరగటం ద్వారా మీకు శుభాలే కలుగుతూ ఉన్నాయి. ఇప్పుడు మనం చెప్పుకున్నట్లుగానే ఆరోగ్య విషయం బాగుంటుంది. అలాగే రుణాలు పుడుతూ ఉంటాయి, ఎవరితోటి మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. ఈ విధంగా ఏంటంటే ఫలితాలన్నీ కనబడుతున్నాయి. ఇకపోతే శుక్రుని యొక్క సంచారం కూడా వక్రగతిలోనే సప్తమ స్థానంలో జరుగుతున్నది. ఇక్కడ మీకు శుభ ఫలితములను శుక్రుడు ఇవ్వజాలడు. ఇకపోతే రవి కూడా సప్తమ స్థానంలో ఉండటం ద్వారా ఆయన కూడా శుభప్రదమైనటువంటి ఫలితాలన్నీ ఇవ్వజాలడు. ముఖ్యంగా భార్యాభర్తల మధ్యన కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిణామాలన్నీ కలగజేసేటువంటి అవకాశం ఉన్నది. అలాగే రాహు కూడా సప్తమంలో ఉండటం ద్వారా భార్యాభర్తల మధ్య ఒక గ్రహం అయితే కొంచెం ఉంటుంది, రెండు గ్రహాలు సప్తమ స్థానంలో ఉండటం ద్వారా భార్యాభర్తల మధ్యన కొంచెం విభేదాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. అట్లాగే మీ జాయింట్ వ్యాపారం ఎవరితోటైనా భాగస్వామ్యంతో మీరు కొంత, మీరు కొంత డబ్బులు వేసుకుని అది ఏదో రేషియోలు అంటే నిష్పత్తులు ఏదో పెట్టుకుని ఆ నిష్పత్తి ద్వారా మీరు వ్యాపారం చేస్తూ ఉంటారు కదా, అయితే లాభాలు వచ్చినప్పుడు కూడా అదే నిష్పత్తిలో పంచుకుంటూ ఉంటారు. అటువంటి వారికి కూడా మాటల అభిప్రాయ భేదాలు ఏర్పడేటువంటి అవకాశం మనకి గోచరిస్తుంది ఈ వారం రోజులు. అంచేత సప్తమ స్థాన ప్రభావం ఈ విధంగా ఉంది. ఇకపోతే భాగ్యస్థానంలో గురువు యొక్క సంచారం మాత్రం మీకు మంచి ఫలితాలన్నీ కూడా, చక్కటి ఫలితాలన్నీ కూడా ఇస్తూ ఉంటుంది. ఇక్కడ మీరు చేసేటటువంటి అది మీ తండ్రి గారి లేదు తండ్రి గారి వయసు ఉన్నటువంటి ఇంట్లో ఎవరైతే పెద్దలు ఉన్నారో వారి యొక్క ఆరోగ్యం బాగుంటుంది, దాన ధర్మాలు చేయగలుగుతారు, తీర్థయాత్రలు చేయగలుగుతారు, వాహన సౌఖ్యం ఉంటుంది. ఈ విధంగా దైవభక్తి మామూలుగా రోజు చేస్తూనే ఉంటాం, ఇది నిత్యకృత్యంగా చేసేస్తూ ఉంటాం. కానీ అన్ని రోజులు దేవుడి మీద భక్తి ఏర్పడదు. అన్ని రోజులు దేవుడి మీద భక్తి ఏర్పడుతుందండి, కొంతసేపు మాత్రమే నిలబడుతుంది, టపక్కన పక్కకి వెళ్ళిపోతుంటుంది మనసు. ఇదో పెద్ద కోతి. 108 పూసలు కూడా ఒక జపమాలలో ఉన్నటువంటి 108 పూసలు కూడా నాకు తెలిసి నేను గట్టిగా చాలామందిని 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 అడిగాను. నా అనుభవంలో కూడా నేను 108 పూసలు అయ్యే వరకు కూడా మనసు ఆ దేవుడి మీద, ఏ దేవుడైతే ఆ దేవుడు ఏదో చేస్తున్నాం అంతసేపు కూడా మనసు లగ్నం కాదు. ఎవరన్నా చెప్పారంటే బడాయి కబుర్లు చెప్తున్నారు. అది చాలా ఈజీ, చాలా కష్టం అండి అది మనసు నిలబడడం అనేది. అది శ్రీకృష్ణ భగవాన్ కూడా మనసు దగ్గర నిలబడతారా నాయన అని చెప్పారు. అందుకనే జప సంఖ్యలు శుక్రుడికి 20,000, శనికి 19,000, రాహువు 18,000, బుధుడికి 17,000. ఇన్ని వేలు ఎందుకు పెట్టారు అంటే ఇప్పుడు మరి ఎక్కగా వెళ్ళిపోతున్నట్టున్నాము. ఎందుకంటే ఇన్నిసార్లు చేయటంలో ఏదో కొద్దిసార్లైనా దేవుడి మీద మనసు నిలుస్తుంది, ఆ గ్రహం మీద కావచ్చు, లేదా ఏదో నవగ్రహాలకైతే కదా మిగతా దేవుడి గురించి కూడా ఏవో కొన్ని కొన్ని లక్షలు చేయి, 2 లక్షలు చేయి అంటూ ఉంటారు. మనసు లగ్నం కావద్దండి. అయితే అన్ని లక్షలు ఎందుకంటే చెప్పేది, అన్నిసార్లు మనసు ఎలాగా లగ్నం కాదు కాబట్టి అందులో ఏ ఒక నిమిషమో ఒక సెకనో ఏదో మనసు నిలబడుతుంది కదా, ఒప్పుకుంటారు కదా అక్కడ వరకు. అందుచేత ఆ ఒక్క నిమిషం ఏమవుతుందంటే ఏ విధమైన పరిణామాలకు దారితీస్తుంది అంటే మీకు కొండంత దూదండి, పెద్ద కొండంత దూది ఉంది. ఆ దూదిలో ఒక చిన్న నిప్పు పడిందంటే ఆ కొండంత ఉన్నటువంటి ఆ పత్తి లేదా దూది అంత భస్మైపోతుంది. అదేవిధంగా ఇంత జపం చేయడం ద్వారా అందులో ఒక్క సెకనో 2 సెకండ్లో మనసు లగ్నమైతే ఆ పాపాలన్నీ పోతాయి అనే ఉద్దేశంతో లక్షల సంఖ్యలోను వేల సంఖ్యలోను జప సంఖ్య చెప్తూ ఉంటారు. ఈ విషయం తెలియక చాలామంది అడిగారు నన్ను, ఈసారి గురువు గారు ఇన్ని లక్షల సంఖ్య చేయడం సాధ్యమా, ఇన్ని వేల సార్లు అయ్యేదాకా మనసు నిలబట్టలేదు, 108 పూసలు కూడా తిప్పలేకపోతున్నామండి. అయిందాకా అవుతుంది, నువ్వు తిప్పు, అవ్వకపోయినా నువ్వు కంగారు పడకు దేని గురించి, నీ మనసు లగ్నం చేయడానికి ప్రయత్నం చేయి, చేస్తూనే ఉండు, ఏదో ఒక నిమిషం తగలకపోదు, నిలబడకపోదు దేవుడి మీద భక్తి. ఆ విధంగా చేయడం ద్వారా చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలన్నీ ఉంటాయి. ఈ విధంగా మనకి ఇక్కడ ఈ గురువు భాగ్యస్థానంలో ఉండటం ద్వారా మనకి దైవభక్తి ఉపాసనలన్నీ కూడా బాగానే కలుగుతాయి. ఇకపోతే దశమ స్థానంలో కుజుని యొక్క సంచారం జరుగుతోందండి. దశమ స్థానంలో కుజుని యొక్క సంచారం కూడా మనకి శుభప్రదమైనటువంటి ఫలితాలను ఇవ్వజాలదు. ఈయన కూడా వృత్తిపరమైనటువంటి ఇబ్బందులు కలుగజేస్తాడు. ప్రైవేట్ ఉద్యోగం కానివ్వండి, గవర్నమెంట్ ఉద్యోగం కానివ్వండి, మీరు చేస్తున్నటువంటి వ్యాపారం, ఒక వ్యాపారం అని చెప్పడానికి లేదు. పూర్వకాలంలో ఉన్నటువంటి వ్యాపారాల కంటే కొన్ని లక్షల రెట్లు ఎక్కువ వృత్తులు బయలుదేరిన కొత్త కొత్త వృత్తులు, జొమాటో అట, టమోటా అట, ఏదో ఇంటికి భోజనం తెచ్చిస్తాట, అదొక పెద్ద, అది కోట్ల మీద బిజినెస్ అండి. అది ఇంటర్నేషనల్.
ఈ సాఫ్ట్వేర్లు ఇవన్నీ ఆ పూర్వకాలంలో లేవండి, కొత్త కొత్త వస్తున్నాయి. ఎందులో చేసినప్పటికీ కూడా ఆనాడు ఈ శాస్త్రాలు రచించే నాటికి అవి లేకపోయినా ఏదో వృత్తి నువ్వు చేస్తూనే ఉన్నావు కాబట్టి ఇవన్నీ వృత్తి కిందకే వస్తాయి కాబట్టి ఆ వృత్తి స్థానంలో ఉన్నటువంటి కుజుడు ఆయన చేసే పని మాత్రం ఎన్ని కొత్త వ్యాపారాలను రానివ్వండి, ఆ వృత్తిలో మాత్రం మీకు ఖచ్చితంగా ఖచ్చితంగా కొన్ని ఇబ్బందులు కలగజేస్తాడు. ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కుజుని యొక్క దశమస్థాన సంచారం వల్ల కలుగుతూ ఉంటాయి. అంచేత కొన్ని గ్రహాల యొక్క అనుకూలత, కొన్ని గ్రహాల యొక్క ప్రతికూలత ఉండనే ఉంటుంది. ఇక్కడ మనకి కన్యలో శని భగవానుడు అనుకూలమైన ఫలితాలు ఇస్తూ ఉన్నాడు. అలాగే బుధుడు కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉన్నాడు. కేవలము గురువు కూడా అనుకూలమైన ఫలితాలు ఇస్తూ ఉన్నాడు భాగ్యస్థానంలో ఉండి. అందుచేత కేవలము మూడు గ్రహాల యొక్క అనుకూలత బాగున్నది. అందుచేత అంటే సగానికి సగం కంటే తక్కువగా ఉన్నాయి కాబట్టి కొంచెం డబ్బులు ఖర్చు చేసే విషయంలో ఆచితూచి ఖర్చు పెట్టండి, ఎడాపెడా ఖర్చు పెట్టొద్దు, వచ్చే మార్గాలు తక్కువ ఉన్నాయి కాబట్టి. అలాగే మాట్లాడే ముందు కూడా బాగా ఆలోచించి మాట్లాడండి. అంతేగాని మాట్లాడేసాక ఏదో తొందరపడి మాట్లాడేశాక ఆలోచించడం వల్ల ఫలితం శూన్యం, జరగవలసిన నష్టం జరిగిపోతూ ఉంటుంది. వాడిని ఎవరిని తిట్టేశాం అప్పుడు ఆలోచిస్తే ఏం ప్రయోజనం అండి? వాడిని ఆ మాట అంటే అతను బాధపడతాడా సంతోషపడతాడా అనే విషయాన్ని ముందుగా ఆలోచించుకున్న తర్వాతే మాట్లాడటం మంచిది. డబ్బును ఎంత పొదుపుగా వాడతావో మాటను కూడా అంతే పొదుపుగా వాడండి. అంచేత చాలా చాలా అనర్థాలు మితభాషిత్వం అనేటటువంటిది, మృదుభాషిత్వం అనేటటువంటిది చాలా చక్కటి సుఫలితాలు కలగజేస్తాయండి మనిషికి. చేత ఇది చక్కగా మాట్లాడండి. మనకి ప్రతికూలంగా ఉన్నటువంటి గ్రహాలకి ఈ నవగ్రహ మంత్రాలు చదువుకోండి. ఎన్నిసార్లైనా చెప్తాను, ఇది ఎన్నిసార్లు చెప్తేనా మీకు కొన్నిసార్లు విన్నాకైనా ఒక దృష్టి ఏర్పడుతూ ఉంటుంది. ఖచ్చితంగా ఒక మనసులో ఈ నవగ్రహాలు అనేటటువంటి ఎంత ఇంపార్టెంటో, ఎంత ప్రాముఖ్యత ఉన్నది మన జీవితానికి అనేటటువంటి విషయం మీ మనసుకి ఎక్కితే చాలు అన్నిసార్లు చెప్తూనే ఉంటాను. శుభం.